నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. మణికంఠ వాళ్ళ ఫిజియోథెరపీ క్లినిక్లను అయితే ఇట్లా తిప్పడానికి ఉంటుంది ఒకటి. అయితే నేను ఇంట్లోనే ఈ సువ్వలు పెట్టి అయితే తయారు చేసుకున్నా. ఇంట్లోనే ఎక్సర్సైజ్ ఏదో ఒకటి తయారు చేయాలని అయితే చేసిన. ఇంకా వాళ్ళ డాడీ పట్టుకుండు, నేనైతే చేపిస్తున్నా.
ఆయన
ఏంటంటే ఈ గూడ ఫ్రీ కావడం కోసం ఇదంతా ప్రయత్నం. ఇప్పుడు కుడి భుజం ఫ్రీ అయితేందుకు ఆల్రెడీ మిషన్ తిప్పించినాం కదా మనం.
మరి పట్టుకుంది.
నువ్వు తిప్పుతున్నావా డాడా, ఆయన తిప్పుతుండా?
తిప్పడు కానీ అది సువ్వ పట్టుకోవాలిరా. సువ్వ ఉంది ఇక్కడ, సువ్వ సెట్ చేసిన అండి. మళ్ళీ ఇక్కడ ఒక సువ్వ సెట్ చేసిన. చేసి మణికంఠకి ఇంకో ఇట్లా పట్టించి తిప్పిస్తున్నా అన్నట్టు. ఇంకో ఇట్లా.
Okay bye.
ఓకేనండి, బాయ్. ఇగో ఇలా చూడండి, సువ్వ ఎలా పెట్టింది.